Welcome to Azad News. Medak జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని బుధవారం జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. జిల్లా వైద్యాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. మెదక్ జిల్లా డాక్టర్ల సమన్వయంతో పనిచేయాలి. ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై నాలుగు గంటలు రోగులకు పరీక్షకు జరగాలి. రోగులకు టెస్టులు త్వరగా చేసి టెస్టుల ఫలితాన్ని త్వరగా అందించాలి. రోగులకు సీజనల్ వ్యాధుల టెస్టులు త్వరగా చేయడం ద్వారా వ్యాధులను ముందే గుర్తించవచ్చు. సరిపడ మందులు, టెస్టింగ్ కిట్స్ అందుబాటులో ఉండాలి. రోగుల సమాచారం పక్కాగా రికార్డు చేయాలి. బ్లడ్ బ్యాంకులో సేవలు కొనసాగుతున్నాయా? ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్న వైద్యుల నుంచి జిల్లా ఆసుపత్రిలో ఉన్న వైద్యుల వరకు సమన్వయంతో పనిచేయాలి. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. స్థానిక మెదక్ జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని బుధవారం జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసి జిల్లా వైద్యాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
అది ఎందుకు వచ్చిందనేసి వాళ్ళు అక్కడ పంచాయత్ సెక్రటరీ, ఆశా వర్కర్, సో విలేజ్ లెవెల్లో సో ఒక హెల్త్ టీమ్ లాగా పంచాయత్ సెక్రటరీ, ఆశా వర్కర్, సో వీళ్ళని పెట్టేసేసి సో అక్కడ ఆ పర్సన్ వచ్చిన హౌస్ ఏదైతే ఉందో అక్కడ విజిట్ చేయాలి వీళ్ళు. చేసి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు సపోజ్ డెంగ్యూ వచ్చింది అనుకోండి, అంటే అర్థం ఏంటంటే.